హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి చేపల ఇగురండి. అందరికీ తెలిసిందే, ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తారు. నేనైతే నా టైప్లో చూపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా, ప్రాసెస్ అయితే చాలా తక్కువ, ఐటమ్స్ కూడా చాలా తక్కువనే, తొందరగా అయిపోతుంది. ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలు అబ్బా చేపలు, హోల్ గరం మసాలా, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఆనియన్స్, కొత్తిమీర, పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం. మనం ముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలని పీసెస్ ఉంటాయి కదా, వీటిని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. ముందు కొంచెం అంతా ఉప్పు వేద్దాము, కొంచెం కారము, కొంచెం అంత పసుపు, కొంచెం ఆయిల్ వేసి ఇంకా మసాలాలన్నీ ముక్కలకు మంచిగా మిక్స్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. అన్నీ మంచిగా కొంచెం ముక్క గట్టి పడుతుంది. మనం కొన్ని ఆనియన్స్ మిక్సీలో చేసుకొని పెట్టేసుకోవాలి పక్కకి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుందాము. ఆయిల్ వేడయ్యాక హోల్ గరం మసాలా వేసుకుందాం ముందు మనము. హోల్ గరం మసాలా అయినాక కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. మనం మిక్స్ చేసుకొని పెట్టుకున్నది ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసి అది పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. అందులోనే కొంచెం ఫస్ట్ అల్లం ఎల్లిగడ్డ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేద్దాము. మంచిగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, పెద్దగా పెట్టుకుంటే మాడిపోతుంది. ఉల్లిగడ్డనైతే పచ్చివాసన పోయే వరకు వేపుకున్నాం కదా, చూడండి వేగింది. దానికి పసుపు వేసుకుందాం కొంచెం అంతా. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని కారం తగినంత కారం వేసుకోవాలి. గరం మసాలా నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకున్న గరం మసాలా. మీరు ఒకవేళ బయటి గరం మసాలా అయితేనేమో కొంచెం అంత ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇంట్లో ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇంట్లోదైతే అవసరం లేదు. ఇంకా మనం మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా దీంట్లో పేర్చుకుందాం మనము.
పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాము. మెల్లగా దాన్ని టర్న్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది కొరమీన చేప అయితే కొంచెం గట్టిగా ఉంటుంది, ఇది మామూలు చేప కదా, కొంచెం ఇచ్చకపోతే మెత్తగా ఉంటుంది కదా. చూసి కొంచెం ఇది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఇలా వేపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఫైవ్ మినిట్స్ అయింది చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది, ముక్క కూడా ఉడికేసింది, పచ్చి స్మెల్ అయితే పోయింది. మళ్ళీ మనం ఒక్కసారి టర్న్ చేసుకొని వాటర్ అయితే వేసుకున్నాము. కొంచెమే వాటర్ వేసుకోవాలి, చూసేసుకోండి, మరీ ఎక్కువగా వాటర్ వేసుకోవద్దు. వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం మనము. చూడండి ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుందాము. వేసుకొని ఒకసారి లైట్గా మళ్ళీ ఒకసారి కొంచెం అటు ఇటు అనేసుకుంటే అయిపోతుంది. చూడండి ఫైనల్గానైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి వేడి వేడి చేపల ఇగురు రెడీ అయిపోయింది. ఏ చేపలైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. కొంచెం కొరమీన చేప గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం అటు ఇటు ఎక్కువ అన్నా పర్లేదు. వేరే చేపలు అయితే కొంచెం చూసి చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోయింది. చేపల కూర అంటే అబ్బా ఎంతసేపు అది ఇది అని అంటారు కదా, చూసారు కదా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ కూడా చేయండి ప్లీజ్. ఓకే మరి thank you for watching.